విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. మనుషులందరూ దేవునికి లోబడవలసినటువంటి ఆవశ్యకత ఉన్నప్పటికీ మనుషులలో అనేక మంది దేవుని మీద తిరుగుబడుతున్నారు. ప్రత్యక్షంగా కొంతమంది దేవునికి ఎదురు తిరుగుతున్నవారు మనకు కనిపిస్తుంటే, పరోక్షంగా కూడా దేవునికి ఎదురు తిరుగుతున్న వారుగా మరికొందరు ఉంటున్నారు. అనగా దేవుడు లేడు అంటూ దేవుని వాక్యమునకు అడ్డు తగులుతూ, దేవుని వాక్యమును అపార్థం చేసుకుంటూ బహిరంగముగానే ప్రత్యక్షముగానే దేవునికి విరోధముగా నడుచుకుంటున్నటువంటి మనుషులు కొందరు కనిపిస్తుంటే, పరోక్షముగా మరికొందరు దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు. పరోక్షముగా నడుచుకుంటున్న వారు ఎవరంటే, భక్తి ముసుగులోనే దేవుని వాక్యమును ఆశ్రయించక, దేవుని వాక్యములో ఉన్నటువంటి శక్తిని ఆశ్రయించక, పైకి వేషధారణతో కూడినటువంటి భక్తిని మాత్రమే కనుపరుచుచున్నటువంటి వారు పరోక్షముగా దేవునికి ఎదురు తిరుగుతున్నారు. ప్రియులారా, ఈ భూజీవిత కాలములో ఎవరు దేవునికి ఎదురు తిరిగినా కానీ శరీరమును విడిచిపెట్టిన తర్వాత ప్రతి ఆత్మ కూడా దేవుని ఎదుట లోబడవలసినదే, దేవుని యొక్క చెప్పు చేతలలోనికి వెళ్లాల్సినదే. ఈ విషయాన్ని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టముగా తెలియజేశాడు. ఈరోజు భూమి మీద ఎందరినో మనము అధికార మతంతో ఉన్నటువంటి వారిని, అలాగే తల పొగరుతో ఉన్నటువంటి వారిని, ధన బలము చేత ప్రజాబలము చేత తొలతూగుతున్నటువంటి వారిని చూస్తున్నాం. వారికి దేవుడంటే ఏమాత్రం భయం లేకపోవడాన్ని మనం గమనిస్తున్నప్పుడు, అసలు వీరు ఈ జీవిత కాలములో ఏ రోజైనా మారతారా, ఏనాటికైనా వీరికి మార్పు కలుగుతుందా, లోబడే మనస్సు వస్తుందా అని మనము అనుకుంటున్నప్పుడు, ఈ జీవిత కాలములో ఒకవేళ వారు మారకపోయినప్పటికీ దేహమును విడిచిపెట్టిన తరువాత ఆత్మగా వారు దేవుని యొక్క ఆధీనంలోనికే వెళ్ళాలి. అప్పుడైనా సరే వారు దేవుని ఎదుట మోకాళ్ళెయ్యాలి. అప్పుడైనా సరే వారు దేవుని ప్రభువు అని ఒప్పుకోవాలి. కానీ అప్పుడు దేవునికి లోబడటం వలన ఉపయోగం ఏమీ ఉండదు.
అప్పుడు అది జరగవలసినటువంటి ప్రక్రియే కానీ అప్పుడు దేవునికి లోబడటం వలన వారికి కలిగేటువంటి ప్రయోజనం ఏమీ ఉండదు. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం. ఒకవేళ మీలో ఎవరైనా ఇదిగో కొంతమంది దేవునికి ఎదురు తిరుగుతున్నారు, ఇదిగో కొంతమంది ఇక ఎంత చెప్పినా వినరు, మారరు అని అటువంటి వారిని చూస్తున్నప్పుడు మరి వీరి పరిస్థితి ఏంటి? వీరు ఎప్పటికీ ఇలాగే ఉంటారా? వీరు చనిపోయిన తర్వాత ఆత్మలుగా మారిన తర్వాత కూడా ఈ పరిస్థితుల్లోనే ఉంటారా అంటే కాదు కాదు. చనిపోయినటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఎదుట మోకాళ్ళేస్తారు, అంటే దేవునికి లోబడతారు. ప్రతి ఒక్కరూ ఎప్పటికైనా సరే లోబడవలసినదే అని దేవుడు స్పష్టముగా తెలియజేస్తున్నాడు. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి ఇప్పుడు మనము ఆలోచన చేద్దాం. పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వాక్యం నుండి ఇప్పుడు మనం చూద్దాం. నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది గనుక మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క యొప్పగింపవలెను. ఎంత స్పష్టంగా వ్రాయబడిందో చూడండి. ఒక ఖచ్చితమైనటువంటి మాటను దేవుడు తెలియజేస్తున్నాడు. ఒక ఖచ్చితమైనటువంటి సందర్భం. భవిష్యత్తులో ఇది యథాతథంగా జరుగుతుంది. ఏమిటది అనగానే, ప్రతి వాని మోకాలు నా ఎదుట వంగును, ప్రతి వాని నాలుక నేను ప్రభువునని ఒప్పుకొనును. ఇది భూమి మీద జీవితకాలములో జరిగితే మంచిది. దేవుని వాక్యమును తెలుసుకొని దేవునికి లోబడుతూ దేవుని చిత్తమును నెరవేర్చుచున్నటువంటి వారికి చాలా గొప్ప మేలు కలుగుతుంది. వారు నిత్య జీవములో ప్రవేశిస్తారు. కానీ ఎవరైతే దేవుని వాక్యము నెరుగక, దేవుని వాక్యమును పట్టించుకొనక, దేవుని వాక్యమునకు ఎదురాడుతూ ఈ భూమి మీద దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలంలో దేవునికి లోబడరో అట్టివారు నిత్య జీవానికి దూరమైపోతున్నారు. అట్టివారు మరణించిన తరువాత తప్పనిసరిగా దేవుని ఎదుట మోకాళ్ళూనుతారు. అట్టివారు తప్పనిసరిగా దేవుని ప్రభువు అని ఒప్పుకుంటారు. ఒప్పుకోక తప్పదు. వారందరూ కూడా లోబడవలసిందే అంటున్నాడు దేవుడు. వారందరూ కూడా లోబడవలసినదే. ఈ మాటకు ముందు ఆయన ప్రయోగించినటువంటి పదం ఏంటి? నా తోడు అంటున్నాడు ఆయన. అంటే ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది.
ఆకాశము గతించిన, భూమి గతించిన ఆయన మాటలు తప్పకుండా నెరవేరుతాయి. ఇదిగో ఇక్కడ చెబుతున్నటువంటి సందర్భం భవిష్యత్తులో ప్రతి వారికి కూడా కలిగేదే, సంభవించేదే. ఈరోజు మనం ఎందరినో చూస్తున్నాం కదా, దేవుని వాక్యం అంటే చిన్న చూపు, దేవుని వాక్యాన్ని పట్టించుకోకుండా దేవుని కొరకైనటువంటి బ్రతుకు అనగానే అది ఎందుకు పనికిరాదు అన్నట్టుగా, పరలోకమును గూర్చి నిత్యజీవమును గూర్చి అసలు ఏమాత్రము అభిప్రాయము లేనట్టుగా, ఈ బ్రతుకే శాశ్వతం అనుకుంటూ, కనిపిస్తున్నదే నిజం అని నమ్ముతూ, వారు ఏమాత్రము విశ్వాసము లేనివారుగా కనిపిస్తున్నారు కదా. ఇట్టి వారందరూ కూడానండి భవిష్యత్తులో తప్పనిసరిగా దేవునికి లోబడతారు. కానీ అప్పుడు లోబడటం వలన వారికి ప్రయోజనమేమీ ఉండదు. లోబడడం అయితే తప్పనిసరి. వారు ఇక్కడ లోబడకపోయినా అక్కడ లోబడతారు. కానీ ఇక్కడ లోబడకుండా అక్కడ లోబడితే ప్రయోజనమేముంది అంటున్నాడు దేవుడు. ప్రతివాడు కూడా తన్ను గూర్చి తాను లెక్క అప్పచెప్పుకోవాలి. దేవుని దగ్గర మోకాళ్ళేసి, దేవా నీవే సర్వోన్నతుడవు ప్రభువు అని ఒప్పుకుంటూ తన్ను గూర్చినటువంటి లెక్క, తన్ను గూర్చినటువంటి లెక్క అంటే ఏ లెక్కది? భూమి మీద తాను బ్రతికిన కాలము యొక్క లెక్క. తల్లి గర్భము నుండి బయటకు వచ్చింది మొదలుకొని ఏ రోజు నేను నీకు వ్యతిరేకంగా ఏ విధంగా ప్రవర్తించాను, నేను ఎందుకు మారు మనసు నొందలేకపోయాను, ఏ విధముగా నేను నీకు వ్యతిరేకముగా తప్పుడు కార్యక్రమాలను చేశాను, నీ వాక్యమును ఏ విధముగా నేను ఎదిరించాను, నేను తప్పుడు త్రోవలలో ఏ విధంగా నడుచుకున్నాను, మరణము వరకు కూడా నేను చేసినటువంటి ఈ పాపపు క్రియలన్నీ కూడా నా వెంట వచ్చాయి అని అప్పుడు తన్ను గూర్చి తాను లెక్క అప్పచెప్పాలి. దేవుడు ప్రతి గూఢాంశమును కూడా వెలుగులోకి తీసుకుని వస్తాడు. ప్రతి రహస్యమును కూడా అక్కడ బయలుపరుస్తాడు. ఏది కూడా మరుగుపడదు. దేవుని యొక్క సముఖమందు ప్రతి క్రియ కూడా భద్రపరచబడుతుంది. మనుషులు చేయుచున్నటువంటి ప్రతి పని కూడా దేవుని దగ్గర భద్రపరచబడుచున్నది. అది సత్క్రియ అయితే మంచి ఫలము మనకు కలుగుతుంది. అది దుష్క్రియ అయితే దాని వలన శిక్ష మనకు కలుగుతుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా తమ్మును గూర్చినటువంటి లెక్కను తాము దేవుని ఎదుట అప్పజెప్పవలసిన వారుగా ఉన్నారు. లెక్క ఎవరికి అప్పచెపుతాం? మన అధిపతికి లెక్క అప్పచెపుతాం. లెక్క ఎప్పుడు అప్పచెపుతామండి? ఎవరికి అప్పచెపుతాం? మనకంటే క్రింది స్థాయిలో ఉన్నటువంటి వారికి మనం లెక్క అప్పచెప్పం, అప్పచెప్పవలసినటువంటి అవసరత కూడా లేదు. కానీ మనకంటే పై స్థాయిలో ఉన్నటువంటి వారికి, మన అధికారికి మనము లెక్క అప్పచెబుతాము. ఒక ఇంటిలో పిల్లలైతే తమ తల్లిదండ్రులకు లెక్క అప్పచెబుతారు.
తల్లిదండ్రులు ఎంతైనా కొంత సొమ్మునిచ్చి బజారుకు వెళ్ళి కొన్ని వెచ్చాలు కొనుక్కుని తీసుకుని రమ్మన్నప్పుడు తీసుకుని వచ్చిన తర్వాత ఆ లెక్క అప్పచెబుతారు. ఎందుకంటే పెద్దవారు కనుక, వారు ఆ ఇంటికి యజమానులు కనుక, తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి, వారికి లెక్క అప్పచెబుతారు పిల్లలు. అలాగే ప్రజలు అధికారులకు లెక్క అప్పచెబుతారు. ఇన్కమ్ ట్యాక్స్ ఉందనుకోండి, సంవత్సరానికి ఒకసారి లెక్క అప్పచెప్పాలి. లెక్క అప్పచెప్పకపోతే ఫైన్ వేస్తారు వారు. IT returns దాఖలు చేయకపోతే ఎంప్లాయీస్ వారికి ఫైన్ వేస్తారు. అలాగే ఇతరమైనటువంటి పన్నులు, వ్యాపారస్తులు పన్నులు చెల్లిస్తూ ఉంటారు, వారందరూ కూడా లెక్క అప్పచెప్పాలి. అదొక పెద్ద చిట్టా కింద ఉంటుందండి. దాని అంతటినీ కూడా వీరు లెక్క అప్పచెప్పి ఆ యొక్క పట్టికను అంతటిని కూడా పూర్తి చేసుకోవాలి, టాలీ చేసుకోవాలి. లేదంటే వీరు శిక్షార్హులైపోతారు. అందుచేతనే వీరికి లెక్క అప్పచెప్పడం సరిగ్గా రాకపోతే కొంతమంది ప్రైవేటు వ్యక్తులను కూడా వీరు నియమించుకుంటూ ఉంటారు. ఆ సీఏ చదివినటువంటి వారిని తీసుకుని వచ్చి వీరి యొక్క లావాదేవీలన్నింటినీ కూడా ఈ మధ్యవర్తులకు చెప్పి వీరిని లెక్క అప్పచెప్పమంటూ ఉంటారు. ఎందుకంటే లెక్క అప్పచెప్పడంలో వారు సిద్ధహస్తులు కనుక వీరి తరపున వారు లెక్క అప్పచెపుతుంటారు. లెక్క అప్పచెప్పడం మనకు తెలుసు కదా. ఆత్మలుగా ఈ దేహమును విడిచిపెట్టి మనము దేవుని యొక్క న్యాయపీఠము ముందు నిలబడినప్పుడు అక్కడ దేవుని ఎదుట మనము మోకాళ్ళు వేయాలంటే దేవునికి లోబడాలి. దేవునికి లోబడవలసినటువంటి గడియ ఆసన్నం అవుతుంది. అది ఎవరైనా సరే, అది ఎవరైనా సరే, ప్రపంచ కుబేరుడా అతనైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళు వేయాలి. ఎవరైనా సరే, ఎవరికి కూడా ఎటువంటి మినహాయింపు ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఎదుట లోబడవలసినదే. అందుచేతనే ఈ మాటలను మీరు చూడండి, నా తోడు ప్రతి మోకాలును అన్నాడు ఆయన. ఎవ్రీ నీ అంటే ప్రతి మోకాలు, ప్రతి మనిషి, ఏ ఆత్మను కూడా ఆయన విడిచిపెట్టడం లేదు, ఏ మనిషిని కూడా మినహాయింపులోనికి తీసుకుని రావటం లేదు. ఇదిగో కొంతమంది నాకు సంబంధించిన వారు కారు, ఎందుకంటే వారు అక్కడ పుట్టారు కనుక, ఆ ప్రాంతానికి సంబంధించిన వారు కనుక, వారికి నేను తెలియదు కనుక, వారికి నాకు సంబంధం లేదు కనుక నేను వారిని విడిచిపెట్టేస్తున్నాను అని దేవుడు అక్కడ అనటం లేదు. ప్రతి మోకాలు నా ఎదుట వంగును అంటే మరణించిన తర్వాత ప్రతి మనిషి కూడా నా అధీనంలోనికి రావాలి అని దేవుడు అంటున్నాడు. నాకు లోబడాలి, నాకు లోబడాలని దేవుడు అంటున్నాడు. మోకాలు వంగును అంటే మరి అక్కడ దేహం లేదు కదా, ఆత్మకు మోకాళ్ళు ఉంటాయి. ఇలాంటి విపరీతార్థాలు తీయకుండా అక్కడ ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే వారు లోబడతారు అని మనకు చెప్పడం ఆయన ఉద్దేశం. ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక దేవుని స్తుతించును, ప్రభువును ఒప్పుకొనును అని ఆయన చెప్పడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు లోబడతారు. ప్రతి ఒక్కరూ దేవునికి లోబడతారు, లోబడవలసినదే. ఇందులో ఏ ఒక్కరిని కూడా దేవుడు మినహాయింపు ఇవ్వటం లేదు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద ఎంత గొప్ప అధికారైనా, ఎంత గొప్ప ధనవంతుడైనా వారందరూ కూడా దేవుని ఎదుట లోబడవలసిందే. వారు లోబడుతూ ఏం చేయాలి? వారిని గూర్చిన లెక్క దేవునికి అప్పచెప్పాలి.
వారిని గూర్చిన లెక్క దేవునికి అప్పచెప్పాలి. ఇదిగో తండ్రి, నీవు నాకు ఇంత ఆయుష్కాలాన్ని ఇచ్చావు, నీవు నాకు ఇన్ని వసతులను ఇచ్చావు, నీవు నాకు ఇంత గొప్ప బ్రతుకునిచ్చావు, మరి నీ కొరకు నేనేం చేశాను? నీ చిత్తానుసారముగా నేను బ్రతికాను. బ్రతికితే మంచిదే, బ్రతికితే నీకు నిత్యజీవ ఫలం క్రీస్తు ద్వారా అనుగ్రహింపబడుతుంది. బ్రతకని పక్షంలో ఏమిటి పరిస్థితి? నీవు దేవుని వాక్యమును తెలుసుకొనక, దేవుని వాక్యమును పట్టించుకోక, ప్రకటింపబడినా నీవు దానిని చులకన చేస్తూ దేవుని వాక్యమా, దేవుని మాటలా, బైబిలా, పరిశుద్ధ గ్రంథమా, నాకు వీటితో సంబంధం లేదు అనుకునేటువంటి వారు ఈరోజు ఎంతమంది ఉన్నారు చూడండి. ఎంతమంది మనుషులు ఉన్నారు చూడండి, కోటాను కోట్లుగా ఉన్నారు. వీరందరిలో ఏ ఒక్కరూ కూడా తప్పిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఎదుట లొంగిపోవలసిందే. వారందరూ కూడా దేవునికి లోబడాల్సిందే. ఆత్మలన్నీ కూడా దేవునికి లోబడాల్సిందే. వారు వారిని గూర్చిన లెక్కను దేవుని దగ్గర అప్పచెప్పాల్సిందే. ప్రతి ఒక్కరి చిట్టా, ఎవరి చిట్టా వారిది, ఎవరి పద్దు వారిది. వారి యొక్క లెక్క అంతటిని కూడా దేవుని దగ్గరకు తీసుకుని వచ్చి, ఇదిగో తండ్రి నాకు ఇంత ఆయుష్కాలాన్ని ఇచ్చావు, డెబ్బై ఏళ్ళు ఇచ్చావా, ఎనభై ఏళ్ళు ఇచ్చావా, తొంభై ఏళ్ళు ఇచ్చావా, ఆ లెక్క దేవుని దగ్గర చెప్పాలి. ఆ లెక్క దేవుని దగ్గర చెప్పి, ఇదిగో తండ్రి నీవు ఎనభై ఏళ్ళు నాకు ఇచ్చినందుకు, లేక డెబ్బై ఏళ్ళు నాకు ఇచ్చినందుకు నేను నీ కొరకు ఎన్ని కార్యక్రమాలు చేశాను అనేది దేవుని దగ్గర చెప్పగలిగిన స్థితిలో ఒక ఆత్మ ఉన్నప్పుడు, ఇదిగో తండ్రి నీవు చెప్పిన విధంగా నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు నామములో నేను రక్షణ నొందితిని అని ఒక ఆత్మ చెప్పగలిగినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ ఆత్మ రక్షింపబడినట్టే, ఆ ఆత్మ నిత్యజీవానికి అర్హత సంపాదించినట్టే. ఒకవేళ అలా కాని పక్షంలో, అలా లేని పక్షంలో వారు నిత్య నరకాగ్నికి తరలింపబడతారు. ఈరోజు అందరూ మనుషులు అటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు కదా. దేవుని వాక్యమును గ్రహించక, దేవుని వాక్యమునకు లోబడక ఎందరో దేవునికి అవిధేయులుగానే మిగిలిపోతున్నారు. కానీ వీరందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోవలసినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ కాకపోయినా అక్కడ నేను దేవునికి లోబడాలి. ఇక్కడ నేను దేవుని ముందు మోకాళ్ళు వేయకపోయినా, ఇక్కడ నేను దేవుని ప్రభువు అని ఒప్పుకోకపోయినా, ఇక్కడ నా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని నేను అంగీకరించకపోయినా, అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా సరే నేను తెలుసుకుంటాను అని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ప్రియులారా, అందరూ లోబడవలసినదే, అందరూ దేవుని ఎదుట విధేయులు కావలసినదే. కానీ ఇక్కడ సమయము నిర్ణయిస్తుంది, సమయము నిర్ణయిస్తుంది. నీవు భూమి మీద బ్రతికుండగా దేవునికి లోబడ్డావా? నీవు భూమి మీద ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయి ఆత్మగా మాత్రమే నీవు దేవునికి లోబడ్డావా అనేటువంటి విషయం సమయాన్ని బట్టి ఆధారపడి ఉంది కదా. ఆ సమయం నిర్ణయిస్తుంది. నీవు ఏ సమయమందు దేవునికి లోబడ్డావు అన్న దానిని బట్టి నీకు ప్రతిఫలం ఉంటుంది.
భూమి మీద ఈ జీవిత కాలంలో నీవు దేవునికి లోబడ్డావా? అయితే నీకు గొప్ప ప్రతిఫలం. లేదు, ఎక్కడ నీవు దేవుణ్ణి పట్టించుకోకుండా ఎలాగూ అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రమే నీవు లోబడ్డావా? అయితే నీకు నిత్య జీవ ఫలము దక్కదు, నిత్య నరకాగ్నికి నీవు తరలింపబడతావు. కనుక దేవుని మాటలను ఆశ్రయించండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికైనా లోబడవలసినదే అని దేవుడు చెబుతున్నటువంటి ఆయన యొక్క జ్ఞానపు సంగతులను మీరు గ్రహించగలిగితే ఇక్కడే మీరు మార్పు నొందండి. ప్రయోజనమును మీరు సంపాదించుకునే నిమిత్తము, మీ ఆత్మ విశ్రాంతిలోనికి వెళ్ళు నిమిత్తము, దేవునితో తరతరములు యుగయుగములు ఉండాలి అంటే కనుక ఇప్పుడే మీరు లోబడాలి, ఇప్పుడే మీరు లోబడాలి. దేవునికి లోబడినటువంటి వారు క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరిస్తారు, దేవుని రాజ్యంలో చేర్చబడతారు, దేవుని కొరకు బ్రతుకుతారు. దేవునికి లోబడకపోతే ఎక్కడ మీరు ఎదురు తిరిగినటువంటి జీవితమును కలిగి ఉన్నా కానీ అక్కడికి వెళ్ళినా, అనగా ఈ దేహమును విడిచిపెట్టి ఆత్మగా దేవుని న్యాయపీఠం ముందుకు వెళ్ళినా అక్కడైనా సరే మీరు లోబడాల్సిందే, అక్కడైనా సరే మీరు లోబడాల్సిందే. అక్కడ ఎవ్వరూ ఎదురు తిరగడానికి కుదరదు. ఎందుకంటే ఆత్మగా మారిన తర్వాత పూర్తి ఆధీనం దేవునిది. మిమ్మల్ని నిత్య జీవానికి పంపించాలా, మిమ్మల్ని నిత్య నరకాగ్నికి తరలించారా అనేది దేవుని యొక్క నిర్ణయం. కనుక మంచి నిర్ణయాలను తీసుకొని ఈ భూ జీవిత కాలమును దేవుని నిమిత్తమై మీరు బ్రతుకుతూ ఫలవంతమైనటువంటి బ్రతుకును కలిగి ఉండి నిత్య జీవాన్ని పొందడానికి అర్హులుగా మారతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ప్రతి ఒక్కరూ నాయన ఏదో ఒక రోజున మీకు లోబడవలసినదే. కానీ మీరిచ్చినటువంటి ఆయుష్కాలములో ఈ బ్రతుకులో శరీరమందు మేము ఉండగా మీకు లోబడితే సత్క్రియలను చేసుకునేటువంటి ధన్యత, గొప్ప భాగ్యము మాకు కలుగుతుంది. క్రీస్తు ప్రభువులో రక్షణ నొందేటువంటి భాగ్యం మాకు కలుగుతుంది. అలా కాకుండా పాపాత్ములుగానే మరణించి తండ్రి మీ ఎదుట మోకాళ్ళేసినంత మాత్రాన, మిమ్మును ప్రభువని ఒప్పుకున్నంత మాత్రాన వారి క్రియలను గూర్చి వారు లెక్క అప్పచెప్పినప్పుడు వారి క్రియాఫలము నిత్య నాశనము గనుక వారికి ఏమాత్రము అటువంటి పరిస్థితులలో ప్రయోజనం ఉండదని మీ గ్రంథము ద్వారా, మీ మాటలలోని సత్యము ద్వారా మాకు వెల్లడి చేశారు. కనుక నాయన, ఈ మాటల సారాంశమును వినినటువంటి మీ బిడ్డలు వెంటనే మార్పు నొందిన వారై ఎప్పుడో మీకు లోబడడం కాదు, ఇప్పటి నుండే మీకు లోబడి మీ చిత్తమును నెరవేర్చుటయందు ఇక మీదట వారి బ్రతుకునంతటినీ క్రీస్తు ప్రభువులో వారు ముందుకు నడిపించుకొనగలుగుటకు సహాయమును దయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.